అందరికీ జై భీమ్. ముందుగా కేంద్ర ప్రభుత్వానికి, ఈ దేశాన్ని ఒక పెద్దన్నగా పరిపాలిస్తున్నటువంటి గౌరవశ్రీ నరేంద్ర మోడీ సార్ గారికి బహుజన ఉద్యమాభి వందనాలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా ఈ పొద్దు అందరినీ సమన్యాయంగా చూస్తున్న మా తెలంగాణ ముద్దుబిడ్డ కిషన్ రెడ్డి సార్ గారికి కూడా బహుజన ఉద్యమాభి వందనాలు. నేను ఎందుకు చెబుతున్నానంటే కిషన్ రెడ్డి సార్ గారి గురించి, నరేంద్ర మోడీ సార్ గారి గురించి, మా గౌరవశ్రీ మాన్యవర్ మందకృష్ణ మాదిగన్న గారు ముప్పై ఏండ్ల సుదీర్ఘ పోరాటం, అలుపెరగని పోరాటం, నా మాదిగ జాతి అట్టడుగున ఉన్నది, నా మాదిగ జాతికి అన్యాయం జరుగుతున్నది, నా మాదిగ జాతే కాకుండా అన్ని కులాలకు కూడా అన్యాయం జరుగుతున్నది అనే ప్రతి ఒక్క ఉద్యమాన్ని చేపడితే ఆ ఉద్యమానికి చేదోడు వాదోడుగా ఉండి అనేక ఉద్యమాలలో అనేక సార్లు మా మాదిగల పెద్దన్నకు ఎంట ఉండి సపోర్ట్ చేసిన కిషన్ రెడ్డి అన్న గారికి మరొక్కసారి బహుజన ఉద్యమాభి వందనాలు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గెలిచి అసెంబ్లీకి పోయి ఢిల్లీలో ఏదో పనులుంటే పోయినప్పుడు చిన్నపిల్లలకు, అనేక మంది కులాలకు గుండె ఆపరేషన్లల్లా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులలో చాలా బాధలు ఎదుర్కొని పెద్ద పెద్ద హాస్పిటళ్ళల్లో అమౌంట్ పైసలు ఖర్చు పెట్టలేని అటువంటి కుటుంబాలు అనేక కులాలు ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మత మైనార్టీ, అగ్రవర్ణ పేదాలలో చాలా కులాలు అట్టడుగు వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఈ అన్ని కులాల పేద బిడ్డలకు న్యాయం జరగాలి అని చెప్పి ఒక నసీమా అనే అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయిని పెట్టుకొని హైదరాబాదు నడి నడిబొడ్డున చనిపోయిన శవాన్ని పెట్టుకొని ఉద్యమం చేసి ఆనాడున్న ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అనేక మందికి ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొంది చేసిండ్రంటే అది మా మాదిగల పెద్దన్న, దాని వెనుక సహకరించిన మన బీజేపీ ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి అన్న. దానికి ఏ వాళ్లకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలనో, ఏ విధంగా చెప్తే వాళ్ళ రుణం తీర్చుకుంటామో, కానీ అదేవిధంగా ఈ మాదిగ జాతి చాలా వెనుకబడిపోయింది, ఈ మాదిగ జాతి ఇన్ని దినాల ఇట్లా వెనుకబడిపోయింది అని చెప్పి గుర్తించి హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లోకి వచ్చి గౌరవ ఈ దేశం పెద్దన్నగా మేరా భాయ్ చోటా భాయ్ మందకృష్ణ మాదిగా, నీకు నేను సపోర్ట్ ఉంటా, నేను నీకు న్యాయం చేయగలుగుతా అంటని చెప్పి మద్దతు ఇచ్చిపోయి దానికి కమిషన్ వేసి ఏడు మంది జడ్జీలను నియమించి ఏడు మంది జడ్జీలలో ఆరు మంది జడ్జీలు మాదిగలకు జరుగుతున్నది అన్యాయమే అని చెప్పి మాట్లాడి తీర్పు వచ్చిన క్రమంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా అందరికీ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అన్నగారు రేవంత్ రెడ్డి అన్నగారు కూడా ఒక పెద్ద అన్నగానే భావిస్తాం. అక్కడ తీర్పు వచ్చిన మరుక్షణమే ఇరవై నాలుగు గంటల్లో మందకృష్ణ మాదిగన్న చేసిన ఉద్యమం కరెక్టే, నేను మందకృష్ణ మాదిగ ఉద్యమం మందకృష్ణ మాదిగన్న గారి ఉద్యమానికి నేను సపోర్టుగా ఉన్నా, ఎంఆర్పిఎస్ ఉద్యమం కూడా నాకు సపోర్టుగా ఉన్నది. నా జెడ్పీటీసీ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి ఎంపీ ఎమ్మెల్సీ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు, మంత్రి స్థాయి వరకు, నాకు ముఖ్యమంత్రి స్థాయి వరకు మద్దతుగా ఉన్నది. కాబట్టి వారు చేస్తున్న ఉద్యమం కరెక్టే, నేను చేయగలుగుతా అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా మా సోదరులైనటువంటి మాల సోదరులు చాలా రాజకీయంగా పలుకుబడి ఉన్నోళ్ళు, చాలా విధాలుగా పైసా బలం ఉన్నోళ్ళు, మేధావులుగా ఉన్నోళ్ళు, మన కాంగ్రెస్ ప్రభుత్వం అధ్యక్షుడైనటువంటి స్టేట్ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే గారికి చెప్పి, మల్లికార్జున ఖర్గే కూడా మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మీరు ఏమాత్రం అక్కడ చేయనేకూడదు అని చెప్పి మా సోదరులు చెప్పి మా గౌరవ రేవంత్ రెడ్డి గారిని కూడా ఒత్తిడికి గురి చేసి చేయకుండా చేయడం జరిగింది. అది అట్లుంటే ఈరోజు మాకు మా మాదిగ జాతి గర్వించదగ్గంగా మా మాదిగ జాతిని ఇన్నేండ్ల పోరాటాన్ని గుర్తించి మీరు చేస్తున్న ఉద్యమము చాలా సాహిత్య ఉద్యమం, మంచి ఉద్యమం అని చెప్పి మీరు చేస్తున్న ఉద్యమం ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగలేదని చెప్పి ఈరోజు మా మాదిగల పెద్దన్నను గుర్తించి పద్మశ్రీ అవార్డు అందించిన మరొక్కసారి కేంద్ర ప్రభుత్వానికి బహుజన ఉద్యమ అభివందన. ఇన్ని రోజుల తర్వాత మమ్మల్ని గుర్తించి, ఇన్ని రోజుల తర్వాత మా బా మాదిగ జాతి గర్వించే దగ్గ విషయంగా పద్మశ్రీ అవార్డు అందించిన కేంద్ర ప్రభుత్వానికి మరొక్కసారి బహుజన ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ thank you. జై భీమ్, జై భారత్. అందరినీ సమన్యాయంగా చూడాలి ఈ కేంద్ర ప్రభుత్వము అని చెప్పి నేను తెలియజేస్తూ, నేను మీ బహుజన ఉద్యమకారుణ్ణి Garlapalli Mallanna. జై భీమ్, జై భారత్.